స్వతంత్ర దేశంలో కాంగ్రెస్ అవినీతికి ఆలవాలమైపోయింది. ఇలా ఒక వ్యక్తి 1947 డిసెంబర్లో గాంధీజీకి లేఖ రాశారు. కాంగ్రెస్లో పెరిగిపోయిన అవినీతి గురించి గాంధీజీకి ఉన్నది ఉన్నట్టుగా ఎలాంటి జంకు బొంకు లేకుండా ఫిర్యాదు చేసిన ఆ ముక్కుసూటి మనిషి మరెవరో కాదు, మన తెలుగువారు, దేశభక్త బిరుదాంకితులు శ్రీ కొండా వెంకటప్పయ్య గారు. సహాయ నిరాకరణోద్యమం రోజుల్లో బీహార్కు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, తమిళనాడుకు రాజాజీ ఎలాంటివారో ఆంధ్రదేశానికి కొండా వెంకటప్పయ్య అలాంటివారు. గాంధీజీ ఉపసేనానుల తొలి జట్టుకు చెందిన కొండా వెంకటప్పయ్య 1866 ఫిబ్రవరి 22న పాత గుంటూరులో జన్మించారు. తల్లి పేరు బుచ్చమ్మ, తండ్రి పేరు కోటయ్య. గుంటూరులో ప్రాథమిక విద్య, మద్రాసులో ఉన్నత విద్యను పూర్తి చేసిన కొండా వెంకటప్పయ్య బందరులో న్యాయవాద వృత్తిని చేపట్టారు. 1887లో మద్రాసులో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ మూడో మహాసభల్లో పాల్గొన్న ఆయన ఆ తరువాత కాంగ్రెస్ పట్ల అభిమానం ఏర్పరచుకున్నారు. 1902లో స్థాపించిన కృష్ణా పత్రిక ద్వారా తెలుగు ప్రాంత రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, సాహిత్య రంగాలను సుసంపన్నం చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు అంకురార్పణ చేసింది కూడా కొండా వెంకటప్పయ్య గారే. ఆ కృషి ఫలితంగానే 1917లో రాజ్యాంగ సంస్కరణల విషయమై పరిశీలనలు జరిపేందుకు మాంటేగ్ చెమ్స్ఫోర్డ్ ప్రతినిధి వర్గంతో పాటు 1918లో ప్రత్యేక ఆంధ్రరాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఏర్పాటైంది. అఖిల భారత కాంగ్రెస్ ప్రత్యేక సభలు 1921లో బెజవాడలో జరిగాయి. ఇవి విజయవంతమయ్యాయంటే అందుకు కారణం కొండా వెంకటప్పయ్య గారే. పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నందుకు ఆయన తొలిసారి జైలు శిక్ష అనుభవించారు. స్వాతంత్రోద్యమంలో కీలకమైన 1927, 1930, 1942 ఉద్యమాల్లో పాల్గొని జైలు పాలయ్యారు. కొండా వెంకటప్పయ్య గారు సాంఘిక దురాచారాలపై కూడా పోరాటం చేశారు. పలు గ్రామాల్లో హరిజనుల చేత దేవాలయాల ప్రవేశం చేయించారు. అలాగే భర్తను కోల్పోయిన మహిళలకు పునర్వివాహాలు చేయించారు. ఉన్నవ దంపతులు స్థాపించిన శారదా నికేతన్కి తన ఆస్తిలో కొంత భాగం అమ్మి మరీ విరాళమందించారు. తన శిష్యుడు స్వామి సీతారాం స్థాపించిన వినయాశ్రమానికి భారీగా విరాళమిచ్చారు. ఇలాంటివి ఎన్నో దానాలు చేశారు. కొండా వెంకటప్పయ్య గారు కళాప్రియులు కూడా. జైలులో ఉన్నప్పుడు డచ్ రిపబ్లిక్ అనే గ్రంథాన్ని రచించారు. తన స్వీయ చరిత్రను 2 భాగాలుగా రాశారు. శ్రీ వెంకటేశ్వర సేవానంద లహరి అన్న భక్తి రసభరితమైన శతాకాన్ని, ఆధునిక రాజ్యాంగ సంస్థలు అనే పుస్తకాన్ని రచించారు. నాటకాలన్నా కూడా ఆయనకు మక్కువ ఎక్కువ.
స్త్రీ పాత్రను పోషించి ప్రేక్షకుల మన్ననలు పొందిన నటులు ఆయన. ఒక దేశభక్తుడిగా, ఒక మానవతావాదిగా, ఒక సాహిత్య ప్రియుడిగా జీవితాంతం కృషి చేసిన కొండా వెంకటప్పయ్య గారు దేశభక్తులైన వారందరినీ సంతాప సాగరంలో ముంచుతూ 1949 ఆగస్టు 15న పరమపదించారు. భారతదేశ స్వాతంత్రోద్యమంతో పాటు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కీలక భూమిక పోషించినప్పటికీ చరిత్రలో ఆయన పేరు అంతగా కనిపించదు. ఎందుకంటే ఎలాంటి పేరు ప్రఖ్యాతులు ఆశించకుండా భరతమాత సేవకు తనని తాను అర్పించుకున్నారు. అందుకే దేశభక్త అన్న బిరుదు ఆయనకు దక్కింది. కొండా వెంకటప్పయ్యలోని సత్యసత్పరత, ఆస్తికత్వము, వినయము, నిరంతర సేవాశక్తి, ఆత్మ వితరము వంటి సుగుణాలను నేటి యువత ఆదర్శంగా తీసుకుని భరతమాతను సేవించాలి. ఇదే ఆయనకు మనం అందించగల అసలైన నివాళి.